నమస్తే, welcome to NHTV. దేశవ్యాప్తంగా ఈ రోజున ఒకటే చర్చ జరుగుతోంది. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు గురించి చాలామంది ప్రజలు మాట్లాడుకుంటున్నారు. లోక్సభలో సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. 8 గంటలు అనుకున్నారు, దానికి మించి చర్చ జరిగింది. సుమారు 14 గంటలకు పైగా చర్చ జరిగింది. తర్వాత ఓటింగ్ జరిగింది. ఆ ఓటింగ్లో మనందరం చూసాం, బిల్లుకి అనుకూలంగా 288 మంది సభ్యులు అనుకూలంగా ఓటేశారు, 232 మంది ప్రతికూలంగా ఓటేశారు. మొత్తానికి 56 ఓట్ల తేడాతోటి అది వీగిపోయింది. సో మొత్తానికి లోక్సభలో ప్రాసెస్ అయిపోయింది. ఇక రాజ్యసభలో కూడా కావాల్సినటువంటి నెంబర్ ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది కాబట్టి స్వల్ప ఆధిక్యమైనప్పటికీ కూడా ఈ ప్రాసెస్ కూడా కేవలం లాంఛనప్రాయమే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇక దాదాపుగా ఇక రాజ్యసభ అయిపోయిన తర్వాత ఇక మిగిలింది కేవలం రాష్ట్రపతి దగ్గరికి పంపడం, ఆ సంతకం ప్రాసెస్. ఇక అది ఈ బిల్లు కాస్త చట్టంగా మారడమే మిగిలి ఉంటుంది. సో దాదాపుగా ఇంకా వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ఇక చట్టంగా మారడమే మిగిలి ఉంది. సో ఈ ప్రాసెస్లో రాజ్యసభలో ఎలాంటి వ్యాఖ్యానాలు, ఎలాంటి కామెంట్స్ వినిపించాయి? asaduddin owaisi ఆ బిల్లు ప్రతుల్ని చించేశారు. సోనియా గాంధీ మాట్లాడుతూ ఇది రాజ్యాంగంపై దాడిని మాట్లాడారు. ఏ విధంగా జస్టిఫై చేసుకుంటారు ఇంత అన్యాయమైనటువంటి బిల్లును ఎలా సమర్థిస్తూ కొన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి, ఎందుకు మాట్లాడుతున్నాయి, ఇంకా ఏమీ చేయలేనటువంటి హెల్ప్లెస్ కండిషన్లో ఎలాంటి స్టేట్మెంట్స్ వస్తున్నాయి, నెక్స్ట్ ఏం జరగబోతుంది, వక్ఫ్ తర్వాత ప్రభుత్వం ఏం చేయబోతుంది, నెక్స్ట్ టార్గెట్ ఏంటి, ఈ అంశాల గురించి కాస్త బ్రీఫ్గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు టీబీజేపీ అధికార ప్రతినిధి సారంగుల అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు నమస్తే.
నమస్కారం అండి.
అమర్నాథ్ గారు, ఇక లాంఛనమే, దాదాపుగా అడ్డంకులు ఏముంటాయి అనేది చిన్న టెన్షన్ అయితే ఉండింది. ఎందుకంటే లాస్ట్ సెషన్లోనే అయిపోతుంది అనుకున్నాం, బట్ కొన్ని కారణాలతో ఆగింది. ఈసారి అయితే ఇక లోక్సభ అయిపోయింది, రాజ్యసభ కూడా ఇక లాంఛనంగానే కనిపిస్తోంది. What next?
మొదట మీకు అట్లాగే మన ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వక్ఫ్ బిల్లు గురించి మనం అనేక సార్లు మాట్లాడుకున్నాము రాజు గారు. అనేక సార్లు అసలు వక్ఫ్ బోర్డు యొక్క అన్యాయాలు, వక్ఫ్ బోర్డులో ఉన్న కొంతమంది గద్దల్ లాంటి పెద్ద మనుషులు ఏ విధంగా మాఫియా కల్చర్ తీసుకొచ్చి ఒక మాఫియా లాగా వక్ఫ్ ల్యాండ్ను వాడుతున్నారు అనేది నిన్న మొన్న లోక్సభలో చాలా చక్కగా అమిత్ షా గారు, ఆ తర్వాత సంబిత్ పాత్ర గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా విత్ స్టాటిస్టిక్స్, కిరణ్ Rijiju గారు నిన్న రాత్రి 2:30కు దాదాపు బిల్లు పెట్టడానికి జస్ట్ 5 నిమిషాల ముందు ఆయన సమ్మరైజ్ చేసుకుంటూ, అంటే రాత్రి లాస్ట్ సారాంశం చెప్పేటప్పుడు ఎవ్రీ స్టాటిస్టిక్స్ తో పాటు చెప్పిండు ఆయన.
Kiren Rijiju.
అసలు వక్ఫ్ 9 లక్షల ఎకరాలు, దాదాపు 9 లక్షల పైచిలుకు ఎకరాలు ఏ విషయాలకు ఉపయోగపడుతున్నాయి అనేది ఒక్కొక్క విషయానికి చెప్పిండు ఆయన. అంటే ఎడ్యుకేషన్ కు అసలు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, ఆ శ్మశాన వాటికలలో ఎన్ని ఎకరాలు ఉపయోగపడుతున్నాయి అని చూసినట్టయితే అసలు వక్ఫ్ యొక్క మెయిన్ అంటే దాన ధర్మాల కోసము, లేకుంటే పేదవాళ్ళ కోసము, లేకుంటే పేద ముస్లిం యువతి యువకుల కోసము, మహిళల కోసం ఏదైతే ఉపయోగించానో అది 1% కూడా లేదు.
పర్పస్.
అంటే అంత దారుణంగా వక్ఫ్ ల్యాండ్లను వాళ్ళ సొంత భూముల్లాగా, అంటే వాళ్ళు చెప్పే దేవుని మీద కూడా భయం భక్తి లేకుండా, ఆ అల్లా అన్నా కూడా భయం లేకుండా పందికొక్కుల్లాగా ఆ బోర్డులలో కూర్చొని అక్కడి నుంచి వచ్చే డబ్బులను ఎంత దారుణం అంటే, సచార్ కమిటీ 2006లో ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే 169 కోట్ల రూపాయల సంవత్సరానికి ఆదాయం వస్తూ ఉంటే ఈ రోజు 10 కోట్లు కూడా దాటలేదంటే 2024 సంవత్సరంలో. అంటే ఎక్కడైనా ల్యాండ్ వాల్యూ పెరిగిందా తగ్గిందా? ల్యాండ్ యొక్క రెంట్ పెరుగుతుందా తగ్గుతుందా? 160 కోట్లే తప్పు, 12,000 కోట్లు రావాలని సచార్ కమిటీ ఇస్తే ఈ రోజు మనం 10 కోట్లు వసూలు చేశారని వక్ఫ్ బోర్డ్స్ చెప్తూ ఉంటే అది ఎంత నవ్వుల అంటే నవ్వ శక్యం ఉందండి? అంటే ఇంత అన్యాయంగా, ఇంత అరాచకంగా ముస్లిం యువతీ యువకులకు, ముఖ్యంగా ఎవరైతే ఆకాంక్షలతోనే ఆస్పిరేషనల్ ముస్లిం యూత్ ఎవరైతే ఉన్నారో, బాగా మంచి మంచి పై చదువు చదువుకోవాలి, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళాలి, టెక్నాలజీ చేయాలి, కొత్త కొత్త కంపెనీలు పెట్టాలి, ఇంకా ఎక్కువ మందికి జాబ్స్ ఇవ్వాలనే ఒక ఆకాంక్షలతో ఉన్న ముస్లిం యువతి యువకులకు వీళ్ళు డైరెక్ట్ అన్యాయం చేస్తున్నట్టే కదండి. ఈ రోజు మనం హైదరాబాద్ లో చూస్తామండి, అనేక మంది వాళ్ళు సరైన స్కూల్స్ లో చదువుకోలేక చిన్న చిన్న కేఫులలో అక్కడ పనిచేసుకోవాల్సి వస్తుంది. మరి వాళ్ళ కోసమే కదండి ఈ వక్ఫ్ అనేది దాన ధర్మాల యొక్క డబ్బులను కానీ ఆ ల్యాండ్లను కానీ ఉపయోగించాలి.
అవును అవును.
ఇదంతా ఒక ఎత్తు అయితే రాజుగారు, ఈ వక్ఫ్ మాఫియాలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు డైరెక్ట్ గా ఉన్నారు. ఇప్పుడు కర్ణాటకలో 2012లో ఒక పెద్ద స్కామ్ జరిగింది. ఆ స్కామ్ లో బయటపడ్డ పేర్లలో డైరెక్ట్ గా మల్లికార్జున్ ఖర్గే గారి పేరే ఉంది. అప్పుడు ధరమ్ సింగ్ గారు ఉండే, ధరమ్ సింగ్ గారి పేరు ఉన్నది, అంటే అప్పుడు ముఖ్యమంత్రి ఉండే ధరమ్ సింగ్ అని కాంగ్రెస్ పార్టీ ఆయన గుల్బర్గా ఆయన, రైట్? అట్లా అప్పుడు డైరెక్ట్ గా ఎవరైతే వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారని వీళ్ళ పేర్లే వచ్చిన ఆ మాఫియా ఏదైతే ఆ స్కామ్ ఉందో వక్ఫ్ ల్యాండ్ స్కామ్, అట్లాగే సేమ్ మహారాష్ట్రలో వక్ఫ్ ల్యాండ్ స్కామ్ జరిగింది. ఆ స్కామ్ లో మళ్ళీ కాంగ్రెస్ పెద్దల పేర్లే ఉన్నాయి. అంటే వాళ్ళందరికీ ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ లో చూసినట్టయితే asaduddin owaisi ఫ్యామిలీకి దాదాపు 3,000 కోట్ల రూపాయల విలువైన వక్ఫ్ ల్యాండ్స్ వాళ్ళు వాళ్ళ యాజమాయిషీలో ఇవాళ నడుస్తున్నాయి. ఈ రోజు హైదరాబాద్ లో మీకు హైదరాబాద్ లో కనీసం ఒక 40-50 ఫంక్షన్ హాల్స్ వక్ఫ్ ల్యాండ్లలో దాని పైన పేరేమో ఏదో ఒక ఎన్జిఓ పేరో ముస్లిం అనాథాశ్రమం ఏదో పేరు పెట్టుకుంటారు.
3,000 కోట్లు.
బట్ అక్కడ ఇచ్చేది మాత్రం 2 లక్షల రూపాయలు ఒక రోజుకు, 3 లక్షల రూపాయలు రెంట్కు వాళ్ళు ఇస్తారు.
ఓకే.
ఆ డబ్బులను ఎవరి దగ్గరికి వెళ్తాయండి? వక్ఫ్ బోర్డుకి వెళ్ళదు అదంతా, అదంతా asaduddin owaisi చెంచాల దగ్గరికి వెళ్తుంది.
అవును.
అందు గురించి అతను ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక నిన్న వక్ఫ్ యాక్ట్ ఆ లోక్సభలో చించివేయడం జరిగింది.
ఓ బిల్లు పేపర్స్ చించేశారు. అండ్ ఇంకో మాట కూడా అన్నారు.
అంతే, ఏం చేయగలుగుతాడో లాజికల్ గా దాన్ని చెప్పలేక.
మీరు చూస్తే మీరు
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము చాలా స్పష్టంగా వక్ఫ్ యాక్ట్ లో ఏవైతే అమెండ్మెంట్స్ తీసుకొస్తున్నారో వాటి కోసము ప్రతిపక్షాలు అడిగినట్టుగా జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేశారు. మన డికే అరుణ గారు దానిలో సభ్యురాలు. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో కూడా 31 మంది సభ్యులను వేశారు. ఏదో 5గురు 10 మంది కాదు, 31 మంది. అప్పుడు 2013లో వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ కేవలం 13 మందిని వేస్తుంది జేపీసీలో. ఈ రోజు జేపీసీలో 31 మందితోని అన్ని ఈవెన్ asaduddin owaisi కూడా దానిలో భాగస్వామి. ఆ చర్చలు అనేక చర్చలు చేసి 95 లక్షల ఫీడ్బ్యాక్లు తీసుకున్నారు వాళ్ళు, మెయిల్ల రూపంలో కావచ్చు, ఫోన్ల రూపంలో కావచ్చు. అనేక సంస్థలు ఈ రోజు సపోర్ట్ చేస్తున్నాయి వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్ ను. అనేక ముస్లిం ఆర్గనైజేషన్స్, ముస్లిం మత పెద్దలు, అట్లనే ముస్లిం యువతి యువకులు దీన్ని welcome చేస్తున్నారు ఈ అమెండ్మెంట్.
మీరు చూస్తే భోపాల్లో, అవును అవును, భోపాల్లో కొంతమంది ముస్లిం
ఎస్
మహిళలు రోడ్డు మీదకి వచ్చి ఈ బిల్లుకి, ఈ సవరణ బిల్లుకి మద్దతుగా స్లోగన్స్ చేశారు. జై మోదీ అంటూ స్లోగన్స్ చేశారు.
ఎస్ 100%
అండ్ మీరు అన్నట్టు చాలామంది ముస్లిం స్కాలర్స్ కూడా ఇది అవసరమే అని చెప్పి వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం జరిగింది.
ఎస్
అయితే ఏంటంటే ఆ రియలైజేషన్ బహుశా ఇతను తట్టుకోలేకుండా ఉన్నట్టున్నారు. కొద్దిగా చాలా సెంటిమెంట్ రగిల్చేటువంటి ప్రయత్నం కూడా జరిగినట్టు కనిపించింది. మా ఛాతీ పైన బుల్లెట్లు పేల్చారు, మా మసీదుల పైన బుల్లెట్లు పేలుస్తున్నారు మోదీ సర్కార్ అని చెప్పి జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ ఎక్కడో మాట్లాడారు asaduddin owaisi గారు, చాలా ఆవేశంగా మాట్లాడారు.
కరెక్ట్. ఇప్పుడు రాజుగారు మనం చూసినట్టయితే ఇప్పుడు సిఏఏ ఎన్ఆర్సీ అప్పుడు ఎట్లయితే ముస్లిం యువతి యువకులను రెచ్చగొట్టి రోడ్ల మీదకి తీసుకొచ్చి చేశారో అది ఈ రోజు సాధ్యమయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే ముస్లిం సమాజము చాలా చైతన్యవంతమైంది, వాళ్ళకి అర్థమవుతున్నది విషయాలు చాలా క్లియర్ గా స్పష్టంగా సోషల్ మీడియా ద్వారా లేకుంటే మీడియా ద్వారా తెలుసుకుంటున్నారు. అయితే వీళ్ళేమనుకుంటున్నారంటే ముస్లింలను మనం ఈజీగా గుమ్రా చేయొచ్చు, గోల్ తిప్పేసేయచ్చు, చిప్పంగా వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చేసి యుద్ధాలు చేస్తారు అనేది తప్పదు. అది చాలా 100కు 100% శుద్ధ తప్పు అనేది అసదుద్దీన్ ఓవైసీకి అర్థమయ్యే ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేకనే ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా ఆ చింపేయడము, కాలు పెట్టడం ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు అతను రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితులు లేరు. అనేక మంది ఈ రోజు ముస్లిం స్కాలర్స్ లేకుంటే ముస్లిం ఇన్స్టిట్యూషన్స్ రన్ చేసేవాళ్ళు, లేకుంటే కాలేజెస్ రన్ చేసేటి వాళ్ళు, మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్, వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారు, అరే ఇది చాలా మంచి విషయం కదా, ఎందుకంటే వాళ్ళ ఓన్ ల్యాండ్స్. ఇప్పుడు యాక్చువల్ గా వక్ఫ్ ట్రిబ్యునల్లో ఉన్న కేసుల గురించి నేను చెప్పడం జరిగింది, మీరు ఫాలో అయితే వక్ఫ్ ట్రిబ్యునల్లో కేసులలో ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వక్ఫ్ బోర్డు బాధితులు, దానిలో 70%